శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఇవాటికి ఖచ్చితంగా మన ఎలక్షన్స్ అయ్యి సంవత్సరం దాటింది. మన కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం, అందులో భాగంగా మనం విజయోత్సవాలు ఘనంగా చేసుకుంటున్నాం. ప్రతి ఊరు ఊరో చేసుకుంటున్నాం. ఒక కాంగ్రెస్ శ్రేణులే కాదు, మనతో పాటు సంక్షేమ ఫలాలు అందుకున్న ప్రతి ఒక్కరూ కూడా ఈ సంబరాల్లో భాగస్వాములను చేయాలి. మీరందరూ ఎంతో కష్టపడి అహర్నిశలు అహోరాత్రాలు మాతో పాటు మా వెన్నంటి ఉండి మా కోసం, మా మేం గెలిస్తే మీరు గెలిచినట్టే అని భావించి మా గెలుపు కోసం ఎంతో కష్టపడి ప్రతి ఒక్కరూ కూడా మమ్మల్ని మంచి ఘన విజయం ఇచ్చి మమ్మల్ని ఈ స్టేజ్లో నిలబెట్టినందుకు మీ అందరికీ సర్వదా కృతజ్ఞులమై ఉంటాం. అలాగే ఎన్నికలు అవ్వకముందు మేము ఏదైతే మాట ఇచ్చామో అదే మాట మీద నిలబడి నిత్యం ప్రజల్లో మమేకమైతూ ప్రజలతోనే కలిసిమెలిసి ఉంటూ వాళ్ళ కష్ట సుఖాలు చూసుకుంటూ ప్రభుత్వం నుంచి వచ్చిన ప్రతి ఒక్క పథకం కూడా ప్రజలకు సక్రమంగా అందాలి అని తపిస్తూ మీ అందరి సలహాలు సూచనలతో ముందుకు సాగుతున్నాం. ఇప్పటివరకు కూడా మన కాంగ్రెస్ ప్రభుత్వం అందరూ అవహేళన చేసినా ఎద్దేవా చేసినా కూడా వీళ్ళు చెయ్యలేరు, వీళ్ళకి చేత కాదు అన్నయ్య అన్నీ చేసి చూపించారు. ఇప్పటివరకు ఐదు గ్యారెంటీలు అమలైపోయినాయి. ఆరో గ్యారెంటీ అయిన ఇందిరమ్మ ఇల్లు కూడా వచ్చే నెలలో వస్తుంది. కనుక ఇవన్నీ చేస్తున్నందుకు అలాగే మన రైతులకి నిజంగా పెద్ద పండగ ఇది. రైతులకి మనం ఏ విధంగా అయితే మనం ఇస్తాం, రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చాము, అదేవిధంగా రెండు లక్షల లోపు అందరికీ కూడా రుణమాఫీ అయింది. Ninety nine point nine percent అయింది. ఇంకా పాయింట్ వన్ పర్సెంట్ ఎక్కడన్నా మిగిలి ఉన్నా వాళ్ళకు కూడా త్వరలోనే అయిపోతుంది. అలాగే రెండు లక్షల పైన రుణమాఫీ వాళ్ళు కూడా ఎటువంటి డౌట్ ఉండదు, వాళ్ళు కూడా త్వరలోనే చేస్తామని మన రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. అదే కాకుండా రైతు భరోసా కూడా ఎకరాకి ఏడు వేల ఐదు వందల చొప్పున సంక్రాంతి పండుగ తర్వాత ఇస్తానని నిన్ననే ప్రెస్ మీట్లో హామీ ఇచ్చారు. ఇవన్నీ చేస్తూ వస్తున్నందుకు ఇవాళ మనం గర్వంగా ప్రతిపక్షాలకి చెంప పెట్టులాగా మనం సమాధానం చెప్పేస్తే అట్లా తలెత్తుకొని తిరగగలిగే స్టేజ్లో ఉన్నాం ఇవాళ మనం. వాళ్ళు ఇన్ని రోజులు చేసిన దుష్ప్రచారాలన్నీ కూడా ఇవాళతోటి వాళ్ళ నోళ్ళు మూతలు పడ్డాయి. వాళ్ళని మనము మాటలతో కాకుండా మన చేతల ద్వారా ద్వారానే వాళ్ళకి మనం తగిన బుద్ధి చెప్పాం. ఈ విజయోత్సవాల్లో భాగంగా మరి ఇప్పటిదాకా నేను ప్రోగ్రామ్స్లో ఉండి వచ్చాను. ఇప్పుడు ఐదో తారీఖు మనం ఎప్పుడెప్పుడా అని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నాం. దాదాపు పది పదిహేను సంవత్సరాల నుంచి బుగ్గపాడులో ఫుడ్ పార్కు అది అలా అతి గతి లేకుండా మూలన పడి ఉంది, డెవలప్మెంట్ లేకుండా. ఆ ఫుడ్ పార్క్ని ఈ విజయోత్సవంలో భాగంగా మనం ఇవాళ ఐదో తారీఖు రీఓపెన్ చేసుకోబోతున్నాం. ఆ రోజు ప్రారంభోత్సవానికి మన IT minister Duddilla Sridhar Babu గారు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు, మన తుమ్మల నాగేశ్వరరావు గారు, పొంగులేటి గారు, భట్టి గారు అందరూ కూడా తప్పకుండా హాజరవుతున్నారు. ఆ రోజు మనము విజయోత్సవాల సందర్భంగా మనం గెలిచిన వెంటనే మనం విజయోత్సవాలు చేసుకోలేదు, అందరికీ గుర్తుందనుకుంటా.
అందరూ మీరందరూ అడిగారు ఎందుకు రావట్లేదు అని. అప్పుడు మన రైతన్నలు కష్టాల్లో ఉన్నారు. అకాల వర్షాల వల్ల, వరదల వల్ల వాళ్ళ పంట దెబ్బతిని తీవ్ర నష్టంలో వాళ్ళు బాధలో ఉన్నప్పుడు మనం సంబరాలు చేసుకోకూడదని అప్పుడు ఆపాం. ఇప్పుడు నిజమైన విజయోత్సవ ర్యాలీ. ఎందుకంటే ఇప్పుడు మనం అన్ని వర్గాలకు న్యాయం చేకూర్చాం. రైతన్నలకు, మహిళలకి, విద్యార్థులకి, ఉద్యోగస్తులకి, అలాగే డిఎస్సి పెట్టి పన్నెండు వేల మంది టీచర్లకు ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. టోటల్గా యాభై వేల మందికి ఉద్యోగాలు ఇప్పటి వరకు వచ్చినాయి. త్వరలో ఇంకొక ముప్పై వేలు భర్తీ అవ్వబోతున్నాయి. ఇట్లా ప్రతి వర్గానికి కూడా సమన్యాయం చేయడం జరిగింది. కనుక ఇప్పుడు మనం తలెత్తుకొని గర్వంగా విజయోత్సవాలు చేసుకునే అవకాశం వచ్చింది. ఇది మన ప్రతిష్టాత్మకంగా తీసుకుని మనం భారీ ఎత్తున ర్యాలీ పెట్టుకొని చేస్తే, ఆ ర్యాలీ చూస్తేనే మన కాంగ్రెస్ శ్రేణుల ఉత్సాహం చూస్తే అవతల పార్టీ వాళ్ళ గుండెల్లో రైళ్లు పరిగెత్తాలి. ఖచ్చితంగా వాళ్ళు ఎన్నికల్లో ఎన్నికలను ఆలోచనే చేయకూడదు, వాళ్ళు ఎన్నికల్లో నిలబడడానికి భయపడాలి. ఆ విధంగా మనం దడ పుట్టించాలి. కనుక ఇది మనకు మంచి సదావకాశం, సువర్ణ అవకాశం. మీరందరూ అనుకుంటే సాధించలేనిది ఏమీ లేదు. ఎప్పుడు మనం ఏ ప్రోగ్రాం పెట్టినా కూడా మీరందరూ కూడా ఎంతో మాకు సపోర్ట్ చేస్తూ ప్రతి ఒక్కరూ కూడా మా వెన్నుదన్నుగా ఉంటూ ప్రతి ప్రోగ్రామ్ని గ్రాండ్ సక్సెస్ చేశారు. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా చేశారు. ఇప్పుడు కూడా ఇప్పుడు మనం చూపించుకోవాలి మన సత్తుపల్లి సత్తా ఏంటో అంటే, మరి మీరందరూ కూడా ఆ రోజు భారీగా తరలి వచ్చి సభను సక్సెస్ చేసి, గ్రాండ్ సక్సెస్ చేసి మరి మన సత్తుపల్లి సత్తా చాటాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కనుక మీరందరూ భారీగా తరలిరండి. ఆ రోజు మన సమస్యలు ఏదన్నా ఉన్నా కూడా డైరెక్ట్గా మన మినిస్టర్స్ అందరితోటి కూడా మనం విన్నవించుకునే అవకాశం ఉంటుంది. కనుక మీరందరూ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అలాగే మనం చేపట్టిన పథకాలన్నీ కూడా ప్రతి ఊళ్ళో కూడా మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఇది మంచి అవకాశం, సువర్ణ అవకాశం. త్వరలోనే అందరికీ రేషన్ కార్డులు రాబోతున్నాయి, పెరిగిన పెన్షన్లు రాబోతున్నాయి, కొత్త పెన్షన్లు ఇలాంటివన్నీ వస్తున్నాయి. కనుక ఇందిరమ్మ ఇల్లు రాబోతున్నాయి. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని వచ్చే ఎన్నికలకి ముందస్తు సన్నాహాలుగా ఇది మనకు సువర్ణ అవకాశం. ఇది చేజార్చుకోకండి. మరి మనం చేసిన అభివృద్ధి పనులు మనమే చెప్పుకోవాలి. ఎందుకంటే అవతల టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కానీ బీజేపీ వాళ్ళు కానీ ఏ చిన్న లొసుగు దొరికినా దాన్ని పట్టుకొని దాన్ని విమర్శ చేసుకుంటూ ప్రజలు అది నిజమేమో అనే భ్రమ కల్పిస్తున్నారు. మరి మనం ధీటుగా స్పందించాలా లేదా? మనం వాళ్ళని ఖండించాలా లేదా? మరి మనం మౌనంగా ఉండకూడదుగా. ఎందుకంటే సంవత్సరం టైం ఇచ్చాం వాళ్ళు మారతారేమో అని, కానీ వాళ్ళు మారట్లేదు. రోజు రోజుకి ఇంకా మన కాంగ్రెస్ మీద ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది. అది తట్టుకోలేక వాళ్ళు ఇంకా కుళ్ళు రాజకీయాలు చేస్తున్నారు, విష ప్రచారాలు చేస్తున్నారు. అవన్నీ కూడా మన ముక్తకంఠంతో తిప్పికొట్టి మన కాంగ్రెస్ చేసిన మేళ్ళన్నీ, సంక్షేమ పథకాలన్నీ కూడా మన ప్రజల్లోకి తీసుకెళ్ళి మనం వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ని మంచిగా మంచి మెజార్టీతో గెలిపించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఐదో తారీఖు జరిగే సభని గ్రాండ్ సక్సెస్ చేయాలని మరొక్కసారి మీకు మనవి చేసుకుంటున్నాను. నాకు అత్యవసరంగా వేరే పని ఉండడం వల్ల నేను వెళ్ళాల్సి వస్తుంది. అందుకని మీకు క్షమాపణలు చెప్తూ సభ కంటిన్యూ చేయండి. Thank you very much.